హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో అయితే సండే రోజు లాగన్నట్టు. సండే రోజు నేను పొద్దుటి నుంచి నైట్ వరకు ఏం చేశాను అనేది బ్లాగ్లో చూపించానండి. సండే రోజు మీరేం స్పెషల్స్ చేసుకున్నారు, ఏం వండుకున్నారు, ఇంకా ఎటైనా వెళ్ళారా, మీరు కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఫిష్ మార్కెట్కి అయితే వెళ్ళాము మా ఆయన నేను. ఇక్కడ ఈ చేపలు బొమ్మ చేపలు అంటాము మేమైతే, కొందరు కొరమీన అని కూడా అంటారు కదా. ఇదైతే ఒక చేప తీసుకున్నాం అన్నట్టు అంతే. ఇంకా ఇక్కడ పెద్ద రొయ్యలు కూడా ఉన్నాయి, అవైతే తీసుకోలేదు. ఇంకా క్లీనింగ్ చేస్తున్నారు, వాళ్ళే క్లీనింగ్ చేసి ఇస్తారు అన్నట్టు. నీట్గా గీకేసి కట్ చేసి ఇస్తారు అన్నట్టు. కడగరు కానీ స్కిన్లెస్ చేయమన్నా కూడా చేస్తారు. నార్మల్గానే కట్ చేయించుకున్నాం మేమైతే. ఈ బొమ్మ చేపలలో అయితే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల గుండె జబ్బులు రాకుండా చేస్తుంది అన్నట్టు. ఇంకా పొట్టలో ఉన్న అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు ఈ ఫిష్ తింటే మాత్రం పిల్లల మెదడు ఎదుగుదలకి అయితే హెల్ప్ చేస్తుంది. ఇంకా దీంట్లో అయితే B, E, D, K vitamins అయితే ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఏ విటమిన్ కూడా. మా నాన్న అయితే ఈ బొమ్మ చేపలు అయితే తెచ్చి డ్రమ్ములలో వేసేది. కానీ అప్పుడు నేనైతే తినకపోయేది చిన్నప్పుడు. అప్పుడు ఎంతైనా ఇప్పట్లాగా అంటే కెమికల్స్ యూజ్ చేయడము, మందులు యూజ్ చేయడము అంతైతే ఉండకపోయేది కదా ఓ థర్టీ ఇయర్స్ బ్యాక్. అప్పుడైతే తెలియక తినలేదు. ఇప్పుడు తెలిసి తిందామన్నా కరెక్ట్ లేదు ఫుడ్, అంటే మొత్తం కల్తీ కదా. చూసారా ఆమె ఎంత ఫాస్ట్గా కట్ చేసిందో, మస్తు టకటకా కట్ చేస్తుంది ఆమె. చేస్తా అంటే అయితే అది కోసుకుంటుంది అయింది కత్తి అని అనిపిస్తుంది. ఇంకా అక్కడ నుంచి అయితే ఫ్రూట్స్ కోసం అయితే వచ్చినాము. నేను చెప్పిన కదా మొన్న బ్లడ్ తక్కువైనట్టుంది, సిమ్టమ్స్ కనబడుతున్నాయి, చెమటలు రావడం అట్లాంటివి అని. నిజంగానే అట్లనే అయింది కూడా హాస్పిటల్కి వెళ్తే. అందుకని ఇక మా ఆయన పట్టుబట్టి ఫ్రూట్స్ కొనడానికి తీసుకొచ్చిండు. అవకాడో తీసుకున్నాను, ఒక రెండే తీసుకున్నాను, మంచిగా ఉన్నాయి పెద్ద పెద్దగా. ఇంకా పొమగ్రానైట్స్ తీసుకున్నాను, పప్పాయ ఒకటి చిన్నది తీసుకున్నాను. ఎవి తిందామన్నా కూడా అన్నీ కల్తీ, కెమికల్స్ వేసి దిగుబడి కోసం పండిస్తున్నారు. నాకైతే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, మంచిగా ఒక ఎకరం భూమి దాకా ఉంటే దాంట్లో మందులేని పంట, అవసరానికి రోజు అవసరం అయ్యే కూరగాయలు, కొన్ని పండ్లు పండించి మన చుట్టాలకు, మన దగ్గర వాళ్ళకి, మన చుట్టుపక్కల వాళ్ళకి కొంచెం మందికైనా కూడా హెల్తీ ఫుడ్ ఇస్తే ఎంత బాగుండో అనిపిస్తుంది. కానీ మనకంత లేదు కదా. మనం తినే పంటలకైతే అన్నీ కెమికల్స్ వేసి పండిస్తున్నారు కదా, వీటి వల్లనే క్యాన్సర్స్, ఎన్నో రకాల క్యాన్సర్స్ వస్తున్నాయి అంట. అయినా అందరికీ తెలుస్తుంది క్యాన్సర్స్ వస్తున్నాయి అని, అయినా కూడా కెమికల్స్ వేస్తారు.
ఏం చేద్దాం. ఇప్పుడు ఒక పాట గుర్తుకొస్తుంది, అది గాయం సినిమాలు అనుకుంటా, సిరివెన్నెల సీతారామ శాస్త్రి రాసిండు. అసలు ఎంత బాగుంటుందంటే ఆ పాట, ఆ సినిమాలో ఆయనే పాడతాడు. అది మారదు కాలం మారదు లోకం అనే పాట తెలుసా అందరికీ? ఆ పాట ఎంత బాగుంటుందంటే మస్తు సూట్ అవుతుంది ఇప్పుడున్న కాలానికి. ఇంకా ఫ్రూట్స్ కొనుక్కొని అయితే వస్తుంటే మధ్యలో అల్లనేరేడు పండ్లు కనిపించి మంచిగా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇంకా ఇవి కూడా ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొని వెళ్ళామన్నట్టు. ఆ అబ్బాయి తెలుసు అన్నట్టు, మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాడు. నాకు తెలిసి వీటికైతే మందు చల్లరు కావచ్చు, పెద్ద పెద్దగా ఉంటాయి కదా చెట్లు, అంటే చిన్నవి కూడా ఉంటాయి గ్రాఫ్టెడ్వి, కానీ ఏమో మరి తెలియదు. అందుకే ఏ ఫ్రూట్స్ కొనుక్కున్నా కూడా ఉప్పు వేసి కాసేపు నీళ్ళలో నానబెట్టుకొని తింటే బెటర్ కదా. ఇంకా వచ్చేటప్పుడైతే అమూల్ కోన్ ఐస్ క్రీమ్స్ కొనుక్కున్నాం, చాక్లెట్ ఫ్లేవర్. ఇది తిన్నాక ఇంకా కర్రీ ప్రిపేర్ చేద్దాం అనేసి ఫస్ట్ అయితే ఇది తింటున్నాను. కొద్దిగా డైటింగ్ చేద్దామని ఐస్ క్రీమ్స్ స్వీట్స్ తింటలేను, కానీ అప్పుడప్పుడు కంట్రోల్ తప్పుతుంది కదా, అలాంటప్పుడు తినాల్సి వస్తుంది ఎప్పుడో ఒకసారి. చేపల పులుసు వండడానికి ఇప్పుడైతే నేను ఫస్ట్ చింతపండుని నానబెట్టుకుంటాను అన్నట్టు. ఫస్ట్ అయితే రెండుసార్లు కడిగి పారబోసి ఆ తర్వాత నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఒక పావుగంట అట్లా చాలు, లేకపోతే వేడి నీళ్ళల్లో వేసినా కూడా తొందరగా పది నిమిషాలల్లో నానిపోతుంది. ఇంకా పొద్దునైతే నేను పాలు వేడి చేయకుండానే ఫిష్ మార్కెట్కి వెళ్ళినాం అన్నట్టు. ఎందుకంటే అక్కడ ఫిష్లు రొయ్యలు లాంటివి ఏమైనా తీసుకుందామన్నా కూడా తొందరగా అయిపోతాయి అక్కడ. అందుకే ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళొచ్చినాం అన్నట్టు. ఇప్పుడైతే ఫిషెస్ మంచిగా నీట్గా కడుక్కోవాలి. అంత అంటే బ్లడ్ చిన్న చిన్న గడ్డల్లాగా అట్లా డస్ట్ వాళ్ళు చెక్క పొట్టుతోని వాళ్ళు క్లీన్ చేసిళ్ళు కదా చేపలు, ఇంకా అదంతా పోయేలాగా నీట్గా కడుక్కున్నా చాలాసార్లు. అంత నీసు వాసన వస్తుంది కదా, ఇంకా ఇంకా మళ్ళా ఫిష్ పైన అంతా జిగురు జిగురులాగా ఉంటుంది, నీళ్ళలోనే ఉంటాయి కాబట్టి. ఫస్ట్ అయితే వీటిని అంతా క్లీన్ చేసిన తర్వాత ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత మళ్ళీ సాల్ట్ కూడా వేసి ఒక రెండు సార్లు కడిగిన అన్నట్టు నీట్గా అయిపోతాయి అప్పుడు. ఇంకా నిమ్మకాయ ఉంటే కూడా నిమ్మకాయ కూడా వేసి కడిగితే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. సాల్ట్ ఒక్కసారి చేతిలో చాలా పడిపోయింది, ఇంకేం కాదులే అనేసి ఆయన తీసి వాటిని కొంచెం రబ్ చేసుకుంటూ క్లీన్ చేసిన. మీరు కూడా ఇట్లనే చేస్తారా? కొంచెం తొందర తొందరగా మనము క్లీన్ చేద్దామని ఇట్లా పిసుక్కుంటూ కడిగితే మాత్రం ఆ మూలలు గుచ్చుకుంటుంది.
కొంచెం
జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి. ఇంకా ఇప్పుడైతే ఈ ఫిష్లోకి ఒక two and half tablespoons కారం వేసాను. అంత కారం అయితే మది లేదు, అయినా పులుసులోకి కొంచెం ఎక్కువగానే పడుతుంది కదా. ఇంకా తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను, ఇంకా టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్, ఇంకా one and half tablespoons అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
కొందరైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బదులు ఓన్లీ వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తారు, అట్లా కూడా బాగుంటుంది. ఇంకా ఒక one and half tablespoons అంతా ఆయిల్ కూడా వేసి మంచిగా ఈ మసాలా అంతా పీసెస్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. నేనైతే కూరలోకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసాను. అంటే ఎట్లాగో ఇప్పుడు ఉల్లిపాయలు కోసుకునే అంతలోనే మ్యారినేట్ చేస్తాను. అంటే ఎక్కువసేపు మ్యారినేట్ చేయాలనుకుంటే మాత్రం సరిపడా ఉప్పు వేయకండి, కొంచెమే వేయాలి. ఎందుకంటే పీసెస్ ఉప్పిసం అవుతాయి. సగం ఇప్పుడు వేసి సగం ఆ తర్వాత పులుసు మరిగేటప్పుడు వేసుకుంటే బెటర్. ఇంకా మనమైతే ఇట్లా ఎట్లా కలిపామో మ్యారినేట్ చేయడానికి అట్లా అవన్నీ కలిపేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా చింతపులుసు, ఆయిల్ అన్నీ వేసి కూడా మనం ఏ గిన్నెలో వండుతామో ఆ గిన్నెలో వేసి మూత పెడతారు కదా, అట్లా కూడా వండుకుంటారు చాలామంది చేపల పులుసు. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టి అందులో ఒక five to six tablespoons oil వేసి అందులో ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసాను. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత ఒక three to four medium size onions పొడుగ్గా స్లైసెస్ లాగా కట్ చేసిన అవి వేసాను. అవి కొంచెం గోలాక కరివేపాకు కొద్దిగా, ఒక గుప్పడంతా మెంతి కూరాకు. ఫిష్ కర్రీలోకి మెంతి కూరాకు ఉంటే బాగుంటుంది టేస్ట్. ఇంకా ఉల్లియాకు కూడా బాగుంటుంది, కానీ మార్కెట్ మొత్తంలో ఉల్లియాకే దొరకలేదు అసలు, లేదంట. ఇంకా ఇవైతే మంచిగా రెడ్డిష్ వచ్చేదాకా వేయించుకోవాలి ఆనియన్స్ని వీటిని ఇట్లా. ఇంకా ఇవన్నీ అయితే వేగిపోయాయి. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిషెస్ ఉన్నాయి కదా, ఇందులో వేసి కలుపుకోవాలి. ఇంకోసారి మీకు ఫిష్ ఫ్రై కూడా చేసి చూపిస్తాను, సూపర్ ఉంటుంది. ఫిషెస్ అన్నీ ఇందులో వేసుకున్న తర్వాత ఒక్కసారి ఫస్ట్ మనం వేసిన వెంటనే అటొకసారి ఇటొకసారి కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా మనం తిప్పుకోవాలి, అంతే. ఇంకా తర్వాత మాత్రం అస్సలు గంటె పెట్టద్దు, ఎందుకంటే ముక్కలు ఇరిగిపోతాయి ఒట్టిగానే. ఒక్కసారి ఆయిల్లో వేగాయంటే ఉట్టిగానే విరిగిపోతాయి. అందుకే మనం పట్టుకొని గిన్నెనే పట్టుకొని ఊపాలి అంతే మాటి మాటికి. ఇంకా తర్వాత అయితే చింతపండు పులుసు నేను పిసికి ఇందులో పోసుకున్నాను. ఆ తర్వాత one and half tablespoon జీలకర్ర మెంతుల పౌడర్ అది కూడా వేసి ఇట్లా ఊపుకొని మూత పెట్టాలి అంతే. ఇంకా అది మసిలిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒట్టి ధనియాల పౌడర్, మసాలా లేకుండా. ఇంకా తర్వాత ఒక గుప్పడు కొత్తిమీర అంతే వేసి మళ్ళీ ఒకసారి ఇట్లా గిన్నెని ఊపేస్తే అయిపోయినట్టే మన ఫిష్ పులుసు. టేస్ట్ చూస్తున్నా ఎట్లుందో, ఉప్పు గిట్లా సరిపోయిందా అనేసి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి, చాలా బాగా వచ్చింది చేపల పులుసు. మీరు కూడా ఒకసారి ఈ టైపు చేసి ఒకసారి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అన్నం అయితే అయ్యింది, నేనైతే తిని మీకు ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. రోజు వీడియోస్ పెడదామని పెడుతున్నాను కానీ అంత ఈజీ అయితే కాదు, రోజు పెట్టడం అనేది చాలా కష్టం అంతేనండి. చాలామంది ఎలా పెడుతున్నారో ఏమో.
వాటర్ ఒక్క ముద్ద పెట్టుకున్నప్పుడు తీయమంటే మా ఆయన చూసారా ఎక్కిళ్ళు వస్తానే ఫస్ట్, ఆ తర్వాత తట్టుకున్నట్టయింది. అయినా కూడా కంటిన్యూగా తీస్తుండు వీడియో. ఇంకా ఈ ఫ్రూట్స్ అయితే అన్నీ తెచ్చి డివైడ్ చేస్తున్నా అన్నట్టు. ఈ ఆల్రెడీ ఇందులో నుండి మా అబ్బాయి ఒక కంకి తీసుకున్నాడు, ఇంకా ఒక బనానా తీసుకొని తినేసిండు ఆల్రెడీ. ఇంకా మీకు చూపించడం కోసం ఏవేవి ఎంత రేట్లు పడ్డాయో చూపిద్దామని బయట పెడుతున్నా అన్నట్టు. ఈ పోమోగ్రానైట్స్ అయితే కేజీకి ఐదు వచ్చినాయి. టూ హండ్రెడ్ టూ ట్వంటీ చెప్పిండు, వన్ ఎయిటీకి ఇచ్చిండు. ఈ పప్పాయ మాత్రం ట్వంటీ రూపీస్ పడింది, అది ఎంత ఉందో వెయిట్ గుర్తుకు లేదు. ఇంకా ఈ అవకాడో అయితే ఎయిటీ రూపీస్ చెప్పిండు, సెవెంటీ రూపీస్కి ఇచ్చిండు. అలా నేరేడు పండ్లు థర్టీ రూపీస్కి పావు కేజీ పెట్టిండు కదా అక్కడ బోర్డుల మీద స్లేట్స్ మీద రాసి, మనకైతే యాభై రూపాయలకి అరకిలు ఇచ్చిండు, తెలిసిన అబ్బాయి కదా అనేసి. ఇవి ఇంకా కంకులు అయితే యాభై రూపాయలకి నాలుగు ఇచ్చిండు. ఇంకా ఈ అల్లనేరేడు పళ్ళని అయితే ఉప్పు వాటర్ పోసి నానబెట్టాను కాసేపు తింటారని. ఇంకా ఈ అల్లనేరేడు పళ్ళు కూడా చాలా మంచిదంటండి గుండెకైతే. సీజనల్ ఫ్రూట్స్ అయితే ఏవి వస్తే అవి మంచిగా తినాలి. ఇంకా పని అంతా అయిపోయింది. అయినా పని అయిపోతుందా అండి సండే రోజు? ఎంతైనా సండే హాలిడే కానీ అన్నట్టే కానీ అసలు రెస్టే ఉండదు. సండే రోజే ఇంకా ఎక్కువ పనులు ఉంటాయి కదా. వర్కింగ్ డేస్లో అయినా పిల్లలకి ఇట్లా స్కూల్కి వెళ్తే, హస్బెండ్స్ ఆఫీస్కి వెళ్తే మధ్యాహ్నం పడుకోవడం కుదురుతుంది కానీ ఆడవాళ్ళకి సండేస్ మాత్రం అసలు పడుకోవడానికి కూడా కుదరదు. అదే మగవాళ్ళు ఏమంటారు, మేము ఎన్ని రోజులు వర్క్ చేసినాం, సండే హాలిడే, ఈరోజు నాకు రెస్ట్ అని అంటారు. మరి ఆడవాళ్ళకి రెస్ట్ ఉండదు.
ఇంకా పాపం వర్కింగ్ ఉమెన్స్ అయితే ఇంకా ఘోరం అసలు. వాళ్ళు వర్కింగ్ డేస్లలో ఆఫీస్ వర్క్ చేసుకోవాలి, ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో పని, అసలు ఇంకా వాళ్ళకైతే అస్సలే రెస్ట్ ఉండదు అనుకుంటా పాపం. ఇంకా ఈ కంకులైతే అట్లనే పొట్టుతో ఉంచితే లోపల లోపలనే వాలిపోయి పాడైపోతాయి. అందుకు నేనైతే ఒలిసి పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెడదామని ఒలుస్తున్నా అన్నట్టు. ఏమైనా రెసిపీస్ స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఏమైనా చేసేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ ఒలిసి అప్పటిదప్పుడు చేయాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా, అందులోంచి తీసుకొని చేయొచ్చు. మీకు టిక్కీస్ చేసి చూపిస్తాను రేపు. ఇవి స్వీట్ కార్న్స్. నార్మల్ కార్న్స్ అయితే అసలు కనిపించలేదు మార్కెట్లో. మా అబ్బాయికి నార్మల్ కార్న్సే ఇష్టం, వాడికి ఉడకబెట్టుకొని తినడం అంటే. వీటితో కూడా మంచి మంచి రెసిపీస్ చేయొచ్చు. ఇంకా నేనైతే కాసేపు కూర్చొని అల్ల నేరేడు పండ్లు అయితే తింటున్నాను. అల్ల నేరేడు పండ్లల్లో కూడా తెల్ల తెల్ల పురుగులు ఉంటున్నాయండి, చూసుకొని తినండి. ఒకసారి నేను తింటుంటే జామకాయలల్లో ఉండే తెల్ల పురుగులు ఉంటాయి కదా, అది కనిపించింది ఒకటి. అది కనిపించినాక రెండు సంవత్సరాలు నేను తినలేదు ఇవి అయితే. ఇప్పుడు అందుకే చూసుకొని చూసుకొని తింటున్నాను. చిన్నప్పుడైతే డైరెక్ట్ ఒక్కొక్కటి నోట్లో వేసుకునేది అసలు. వామ్మో తలుచుకుంటేనే అట్లా తినొద్దండి. ఇంకా సండే మీరేం వంట చేశారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ ఫుడ్ మేళా అంట, అది అక్కడికి వెళ్ళేసి మేము వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ బయటికి వెళ్ళామో లేదో వర్షం ఘోరంగా, ఇక ఇంటికే రావాల్సి వచ్చింది. అంతే అండి, ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు సండే. ఇంకా ఈ జిప్ లాక్ కవర్లో అయితే వేస్తున్నాను ఈ కార్న్స్. అంతే, డీప్ ఫ్రిడ్జ్లో పెడితే అవసరం ఉన్నప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మనం రేపు నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.